ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఆరు వందల పది జీవో సిక్స్ టెన్ జీవో గురించి తెలుసుకుందాం. అసలు ఈ యొక్క ఆరు వందల జీవోలో ఉన్న విషయాలేంటి, ఆ జీవో చెబుతున్న అంశాలేంటో తెలుసుకుందాం. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు అక్టోబర్ పద్దెనిమిది నుంచి ఐదు ఆరు జోన్లలో జోనల్ జిల్లా నియామకాల్లో నిబంధనలకు వ్యతిరేకంగా నియమించిన తెలంగాణేతరులను పంతొమ్మిది వందల ఎనభై ఆరు మార్చి ముప్పై ఒకటిలోపు వెనక్కి పంపాలి. అవసరమైతే వారి కోసం ఇతర ప్రాంతాల్లో సూపర్ న్యూమరీ పోస్టులను సృష్టించాలి. అక్రమ నియామకాలు, ప్రమోషన్లకు వ్యతిరేకంగా తెలంగాణ ప్రాంత అభ్యర్థులు పెట్టుకున్న అప్పీళ్లు అన్నింటినీ పంతొమ్మిది వందల ఎనభై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి పూర్తిగా పరిష్కరించాలి. ప్రెసిడెన్షియల్ ఆర్డర్ అమల్లోకి వచ్చినప్పటి నుంచి జరిగిన నియామకాలు, ప్రమోషన్లు, ఇతర ఉల్లంఘనలను రాష్ట్ర సచివాలయ విభాగాలు పంతొమ్మిది వందల ఎనభై ఆరు జూన్ ముప్పై లోపు పునః పరిశీలించాలి. బోగస్ సర్టిఫికెట్ల ద్వారా తెలంగాణలోని ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజీల్లో పేర్లు నమోదు చేసుకొని అక్రమ మార్గాల ద్వారా ఉద్యోగాలు పొందిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. రాష్ట్ర సచివాలయం, శాఖాధిపతుల కార్యాలయాలు, ఇతర రాష్ట్ర స్థాయి కార్యాలయాల్లో ఉండే ఉద్యోగాల నియామకంలో అన్ని ప్రాంతాల వారికి జనాభా ప్రాతిపదికన సమన్యాయం జరగాలి. రాయలసీమ ప్రాంతంలో ఉద్యోగాలు పొందిన స్థానికేతరులను తిరిగి వెనక్కి పంపడానికి ఉద్దేశించిన పంతొమ్మిది వందల ఎనభై ఐదు డిసెంబర్ ఐదున జారీ చేసిన జీవో ఐదు వందల అరవై నాలుగును వెంటనే సమర్థవంతంగా అమలు చేశారు. కానీ పంతొమ్మిది వందల ఎనభై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి అమలు కావాల్సిన జీవో ఆరు వందల పది మాత్రం అమలు కాలేకపోవడాన్ని బట్టి వివక్ష తీవ్రత ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇది సిక్స్టీన్ జీవో గురించి సంబంధించిన సంక్షిప్త సమాచారం. నా యొక్క ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా నా యొక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క అభిప్రాయాలు, సలహాలు, సూచనలను కామెంట్ల రూపంలో తెలియజేయగలరు. నా ప్రయత్నం మీకు ఎంతగానో ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. Best of luck.